అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాదె నాగేంద్ర బాబు అనే ఈ వ్యక్తి గ్రీవెన్స్ డే రోజున సోమవారం ఇవాళ పన్నెండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరున ఇక్కడ గ్రీవెన్స్లో కల్లూరు సబ్ కలెక్టర్ గారికి మరియు తల్లాడ తహసీల్దార్ వారికి ఇచ్చిన ఫిర్యాదు. అతనికి నోరు సరిగా రాకపోవటం వల్ల నేను ఒక సామాజిక కార్యకర్తగా, ఒక ఎన్జిఓగా క్లారిఫికేషన్ ఇస్తున్నా. ఆ విషయం, భూమి లేకుండా పొందిన డిజిటల్ ఆన్లైన్ పాస్బుక్ పొందిన ఆ పాస్బుక్ని రద్దుపరిచి తీసుకుని తీసుకున్న పైకం పొందిన రుణములు వాపసు తెప్పించి శాఖపరమైన చట్టపరమైన చర్యలు తీసుకొని ప్రభుత్వ ప్రజల ఆస్తులు కాపాడి తక్షణమే క్రిమినల్ చర్యలు నమోదు చేయాలని ఈరోజు కల్లూరు సబ్ కలెక్టర్ గారికి ఈ గాదె నాగేంద్రబాబు ఫిర్యాదు చేశారు. దీంట్లో అంశం, గోపాలపేట రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ నూట నలభై తొమ్మిది రెండో బై ఇరవై ఎనిమిదిలో రెండు ఎకరాల ముప్పై ఆరు కుంటలు, అంటే నాలుగు కుంటలు తక్కువ మూడు ఎకరాలు భూమి, సాగు భూమి, మెట్ట భూమి ఉందంటూ అక్రమ పద్ధతిలో డిజిటల్ తప్పుడు దొంగ పాస్ పుస్తకం పొంది రుణములు రాయితీలు పొందుతున్న ఘరానా మోసగాడు వాడవల్లి నాగేశ్వరరావు అంటూ complaint number two five double zero double zero eight seven one six ద్వారా నిర్ధారించి జిల్లా అధికారులకు, స్థానిక మండల తహసీల్దార్ వారికి సిఫారసు జారీ చేసి ఉన్నారు. తక్షణమే పూర్తి సమాచార నివేదిక నియోజకవర్గ, జిల్లా మరియు హైదరాబాద్ సీసీఎల్కి సిఫారసు చేసి పొందిన రుణములు రాయితీలు తిరిగి చెల్లించేలా చర్యలు తీసుకొని నూట నలభై తొమ్మిది సర్వేలో ఉన్న భూమి నమోదు కాని గోపాలపేట బాధిత రైతులకు నమోదు చేయవలసిందిగా నా లిఖితపూర్వక ఫిర్యాదు అంటూ ఈ ఇక్కడ గాదె జగన్ బాబు అనే ఇతను తండ్రి పేరు వచ్చేసి మా అప్పారావు, ఇంటి number one dash two three six by two, Tallada మండలం, ఖమ్మం జిల్లా, పిన్ కోడ్. ఇలా దీనికి సంబంధించి ప్రభుత్వాన్ని మోసం చేసి గెజిటెడ్ సంతకాలు, ముద్రలు, ఫోర్జరీ సంతకాలు చేస్తూ ప్రభుత్వాన్ని బురిడీ కొట్టించిన గొప్ప విద్యావేత్త, సీనియర్ అక్రిడేషన్ పొందిన జర్నలిస్ట్ అంటూ చెప్పుకుంటున్న దొంగ జర్నలిస్టు, ఎల్ఎల్బిని లాయర్ని అంటూ చెప్పుకుంటూ తిరుగుతున్న దొంగ పీసీ పోస్ట్ గ్రాడ్యుయేట్ పైన తెలిపిన రంగాలలో ఇతను పోస్ట్ గ్రాడ్యుయేట్ నిపుణులు, నిష్ణాతులు. ఈ వాడవల్లి నాగేశ్వరరావు, వాడి Aadhaar card number five one zero six zero nine double one five two four nine, ఇంటి number three dash one three one, cell number. ఇలా ఈ ఫిర్యాదు ఈరోజు కల్లూరు సబ్ కలెక్టర్ గారికి దివ్యాంగుడైన ఈ గాదె జగన్ అలియాస్ నాగేంద్ర బాబు ఇవ్వటం జరిగింది. ఇదే విధంగా ఈ ఈ యొక్క వాడవల్లి నాగేశ్వరరావు నేను వికలాంగుణ్ణి అంటూ దొంగ వికలాంగ సర్టిఫికేట్ పొందిన పొందినందుకు గాను స్థానిక మండల అభివృద్ధి అధికారి సురేష్ బాబు ఎఫ్ఐఆర్ కూడా చేయటం జరిగింది. ఈ ఎఫ్ఐఆర్ ఇదిగోండి, ఎఫ్ఐఆర్ రెండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరున జరిగింది. Section three eighteen three fourteen కింద రెండు సెక్షన్ల కింద నమోదైంది. అదేవిధంగా ఈ దొంగ పాస్ పుస్తకం పొందిన, ఇదిగోండి దొంగ పాస్ పుస్తకం, ఈ దొంగ పాస్ పుస్తకం number T twenty six one seven double zero four zero double seven zero. ఇది ఈ దొంగ పాస్ పుస్తకం పొందినందున ఈ దొంగ పాస్ పుస్తకం కూడా ఈ జగన్ బాబు అదేవిధంగా వాళ్ళ మమ్మీ రద్దు చేపించడం జరిగింది. వీటి మీద ఈ దొంగ పొందిన రుణములు, రాయితీలు ఏ ప్రభుత్వం నుంచి ఎంతెంత అయితే దొబ్బిండో ఇవన్నీ కూడా రికవరీ చేసి వీటి మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఈరోజు ఈ జగన్ బాబు అలియాస్ నాగేంద్ర బాబు గాదె దివ్యాంగుడు జిల్లా కల్లూరు సబ్ కలెక్టర్ వారికి ఇలా ఫిర్యాదు చేయటం జరిగింది. ఈ ఫిర్యాదు రిసీవ్డ్, ఇవాళ గ్రీవెన్స్, ఇది తల్లాడ వారి రిసీవ్డ్, ఇది కల్లూరు వారి రిసీవ్డ్. ఇటువంటి దొంగ పనులు చేస్తూ దొంగ సర్టిఫికెట్లు పొందుతూ భూమి లేకుండా దొంగ పాస్ పుస్తకాలు పొందుతుండని నేను ఒక సామాజిక కార్యకర్తగా ప్రశ్నించినందుకు నాకు కోటి రూపాయల నజరాలా చెల్లించాలంటూ ఈ వాడవల్లి నాగేశ్వరరావు, ఈ మేసాలోడు, ఇంకొక వెధవ, ఈ ఇద్దరు కలిసి నాకు కోటి రూపాయలు చెల్లించాలంటూ నాకు నోటీసులు పంపించారు. దీంట్లో దొంగలు ఎవరు? నేనా? వాడవల్లి నాగేశ్వరరావా? గుబేలుగాడ? ఆడవాళ్ళ ఆస్తులు కొట్టేసి ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకొని ఆడవాళ్ళ ఇండ్లు, వాకిళ్ళు, ప్లేసులు, అదేవిధంగా మొత్తం ఆస్తులు కూడా రాయించుకొని ఎన్ని రకాలుగా ఆడవాళ్ళ జీవితాలతో వీళ్ళు ఆడుకొని ఎస్సీ మాల సర్టిఫికెట్ రద్దు చేపించారు. మరికొన్ని నిజాలు అన్ని మీ ముందుంచేందుకు మేము సిద్ధం అంటూ చెబుతున్న ఓ దివ్యాంగుడు గాదె నాగేంద్ర బాబు అలియాస్ జగన్. ఇటువంటి దొంగని మీరు ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఎక్కడైనా సరే ప్రభుత్వానికి సంబంధించిన వాటిలోని ఇతను వస్తే ఒక కంట కనిపెట్టి ఇతను చేసే ప్రతి పనిని మీరు గమనించాలని ఈ యొక్క దివ్యాంగుడు అతని యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మీ ఎన్జిఓ శ్రీనివాస్, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ, ఖమ్మం జిల్లా తల్లాడ మండలం కల్లూరు సబ్ కలెక్టర్ గారి కార్యాలయం నుంచి ఈరోజు పన్నెండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరున ఈ యొక్క స్టేట్మెంటు జగన్ బాబు మాట చెప్పలేడు కాబట్టి నేను ఒక సామాజిక కార్యకర్తగా ఈ ఫిర్యాదును మాత్రమే చదివి చెప్పాము. ఇది ఫిర్యాదు. ఈ ప్రబుద్ధుడు ఇతనే ఆరితే రెండు సంతకాలు పెట్టడంలో, ముద్రలు కొట్టడంలో ఇది అతని మీదైన ఎఫ్ఐఆర్ దొంగ వికలాంగ సర్టిఫికేట్ కింద, ఇది దొంగ పాస్ పుస్తకం. ఇప్పుడు ఈ దొంగ పాస్ పుస్తకం మీద కూడా క్రిమినల్ కేసులు చేయాలని కలెక్టర్ గారు స్థానిక తహసీల్దార్ వారికి సిఫారసు చేశారు అంటూ జగన్ బాబు అలియాస్ నాగేంద్ర బాబు తెలియజేస్తున్నారు. అందరికీ నమస్కారం.